జై శ్రీకృష్ణ. KVL CHANNEL స్వాగతం. అర్జున ఉవాచ స్థితప్రజ్ఞస్య కా భాషా సమాధిస్థస్య కేశవ స్థితధీ కిం ప్రభాషేత కిమాసీత వ్రజేత కిం. అర్థము: అర్జునుడు శ్రీకృష్ణుడితో పలికెను, ఓ కేశవ, సమత్వ బుద్ధి కలిగిన స్థితప్రజ్ఞుడి యొక్క లక్షణాలు ఏమిటి? అతడు ఎలా మాట్లాడును, ఎలా కూర్చుండును, ఎలా నడుచును? శ్రీ భగవానువాచ ప్రజహాతి యథా కామాన్ సర్వాన్ పార్థమనోగతాన్ ఆత్మన్యేవాత్మనా తుష్టః స్థితప్రజ్ఞస్తదోచ్యతే. అర్థము: శ్రీకృష్ణుడు అర్జునుడితో పలికెను, ఓ పార్థ, ఇంద్రియములను తృప్తి కలిగించు సర్వ కోరికలను మరియు స్వార్థ ప్రయోజనాలను విడిచిపెట్టి శుద్ధమైన మనస్సుతో ఆత్మను అర్థం చేసుకోవడంలో సంతృప్తిని పొందినవాడు స్థితప్రజ్ఞుడని పిలువబడతాడు. దుఃఖేష్వనుద్విగ్నమనాః సుఖేషు విగతస్పృహః వీతరాగభయక్రోధః స్థితధీర్మునిరుచ్యతే. అర్థము: శ్రీకృష్ణుడు అర్జునుడితో పలికెను, దుఃఖములయందు కృంగినవాడు, సుఖములయందు కోరిక లేనివాడు, మమకారం, భయం మరియు కోపాన్ని వదిలి స్థిరమైన మనస్సు కలిగిన వ్యక్తిని స్థితప్రజ్ఞుడని అంటారు.